బెల్షజర్ అనే రాజు తన అధిపతులతో వెయ్యి మందికి గొప్ప విందు చేయించాడు. వారితో కలిసి ద్రాక్షరసం తాగాడు. బెల్షజర్ ద్రాక్షరసము తాగి మత్తుడై ఉన్నప్పుడు తన తండ్రి అయిన నెబూకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుంచి తెచ్చిన వెండి బంగారు పాత్రలలో రాజు, అధిపతులు, తన రాణులు, తన ఉపపత్నులు వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగుటకు వాటిని తెమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. అందుకు వారు యెరూషలేములోని దేవుని ఆలయములో నుంచి తెచ్చిన పానపాత్రలను తీసుకొచ్చారు. రాజు, అధిపతులు, అతని రాణులు, అతని ఉపపత్నులు వాటిలో ద్రాక్షరసము పోసి త్రాగారు. వారు ద్రాక్షరసము త్రాగుచు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయితో చేసిన దేవతల్ని స్తుతించారు. వెంటనే ఒక మానవ హస్తపు వ్రేళ్ళు ప్రత్యక్షమై దీపము దగ్గర రాజు నగర గోడ పూత మీద ఏదో వ్రాత వ్రాసాయి. రాజు వ్రాస్తున్న ఆ హస్తాన్ని చూశాడు. అతని ముఖభావాలు మారిపోయాయి. అతని మనస్సులో కలవరం చెందాడు. అతని నడుము కీళ్ళు సడలి అతని మోకాళ్ళు గడగడ వణికి కొట్టుకున్నాయి. రాజు త్వరగా గారడీ విద్య గల వారిని, కల్దీయుల్ని, జ్యోతిష్యులని పిలిపించండి అని ఆజ్ఞ ఇచ్చాడు. బబులోనులోని జ్ఞానులు రాగానే వారితో, ఎవడు ఈ వ్రాతను చదివి దీని భావాన్ని నాకు తెలుపుతాడో వాడు ఊదారంగు వస్త్రము కట్టుకొని తన మెడను సువర్ణమయమైన కంఠభూషణం ధరించిన వాడై రాజ్యములో మూడో అధిపతిగా ఏలుతాడు అని ఆజ్ఞాపించాడు.
అంతటా రాజు నియమించిన జ్ఞానులంతా అతని సముఖానికి వచ్చారు. కానీ ఆ వ్రాత చదవడానికైనా దాని భావం చెప్పడానికైనా వారి వల్ల కాలేదు. అప్పుడు బెల్షస్సరు రాజు బహు చింతాక్రాంతుడు అయ్యాడు. అతని ముఖభావం మారిపోయింది. అతని అధిపతులు విస్మయముందారు. రాజుకు అతని అధిపతులకు జరిగిన సంగతి రాణి తెలుసుకుని విందుశాలకు వచ్చి ఇలా చెప్పింది: రాజు చిరకాలం జీవించుగాక. నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకు. నీ మనస్సు నిబ్బరముగా ఉండని. పరిశుద్ధ దేవతల ఆత్మగల ఒక మనుష్యుడు నీ రాజ్యంలో ఉన్నాడు. అతడు నీ తండ్రి కాలములో దైవజ్ఞానము వంటి జ్ఞానాన్ని, బుద్ధి తెలివిని గలవాడై ఉండడం నీ తండ్రి కనుగొన్నాడు. కనుక నీ తండ్రి అయిన నెబుకద్నెజరు రాజు శకునగాండ్రకు, గారడీ విద్యగల వారికి, కల్దీయులకు, జ్యోతిష్యులకు పై అధిపతిగా అతని నియమించాడు. రాజు బెల్తెషాజరు అనే పేరు పెట్టిన ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి కలిగి కలలు తెలియచేయడానికి, మర్మాలు బయలుపరచడానికి, కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమివ్వడానికి జ్ఞానం తెలివి కలవాడిగా కనబడిన ఈ దానియేలును ఇప్పుడు పిలిపించు. అతడు దీని భావం నీకు చెబుతాడు. అప్పుడు వారు దానియేలును రాజసన్నిధికి తీసుకొచ్చారు. అతడు రాగా రాజు ఇలా అన్నాడు: రాజైన నా తండ్రి యూదయాలో ఉండి ఇక్కడికి తీసుకొచ్చిన చెర సంబంధమైన యూదుల్లో ఉండే దానియేలు నీవే కదా. దేవతల ఆత్మ వివేకము, బుద్ధి విశేష జ్ఞానం నీలో కనిపించాయని నిన్ను గూర్చి విన్నాను. ఈ వ్రాత చదివి దాని భావం తెలియజెప్పవలెనని జ్ఞానులను, గారడీ విద్య గలవారిని పిలిపించాను. కానీ వారు ఇందులోని భావాన్ని తెలుపలేకపోయారు. భావం తెలుపడానికి, కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమివ్వడానికి నీవు సమర్థుడివని నిన్ను గూర్చి విని ఉన్నాను. అయితే ఈ వ్రాతను చదివి దాని భావం నీవు చెప్పగలిగితే నీవు ఊదారంగు వస్త్రము కట్టుకొని, మెడను సువర్ణ కంఠభూషణం ధరించుకొని రాజ్యములో మూడో అధిపతిగా ఏలుతావు.
దానియేలు రాజసన్నిధిలో ఇలా అన్నాడు: నీ దానాలు నీ దగ్గర ఉంచుకో, నీ బహుమానాలు మరి ఎవరికైనా ఇవ్వు. అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావాన్ని రాజుకు చెబుతాను. రాజా, మహోన్నతుడైన దేవుడు మహా గొప్ప దశను, రాజ్యాన్ని, ప్రభావాన్ని, ఘనతను నీ తండ్రి అయిన నెబూకద్నెజరుకిచ్చాడు. దేవుడు అతనికిచ్చిన ఘనత వలన సకల రాష్ట్రాలు, జనులు, ఆయా భాషలో మాట్లాడేవారు అతని ఎదుట భయపడి వణికారు. తానెవరిని చంపగోరుతాడో వారిని చంపాడు, ఎవరిని రక్షింపగోరుతాడో వారిని రక్షించాడు, ఎవరిని హెచ్చరింపగోరుతాడో వారిని హెచ్చించాడు, ఎవరిని తగ్గించగోరుతాడో వారిని తగ్గించాడు. అయితే అతడు మనస్సున అతిశయించాడు. అతని హృదయం అహంకారముతో కఠినం చేసుకోగా దేవుడు అతని ప్రభుత్వం అతని దగ్గర నుంచి తీసివేసి అతని ఘనతను పోగొట్టాడు. అప్పుడు అతడు మానవుల దగ్గర నుంచి తరమబడ్డాడు. అతడు జంతువుల వంటి మనస్సు గలవాడయ్యాడు. అతడు అడవి గాడిదల మధ్య నివసించాడు. పశువుల వలె గడ్డి మేశాడు. మహోన్నతుడైన దేవుడు మానవుల రాజ్యాల్లో ఏలుచు ఎవరిని స్థాపింపగోరుతాడో వారిని స్థాపిస్తాడని అతడు తెలుసుకునే వరకు అతని శరీరము ఆకాశపు మంచు చేత తడిసింది. అతని కుమారుడవైన బెల్షస్సరు తమకు ఈ సంగతి అంతా తెలిసినా తమరి మనస్సును తగ్గించుకోలేదు. పరలోకమందున్న యెహోవా ఎదుట నిన్ను నీవే హెచ్చించుకొని ఆయన ఆలయ సంబంధమైన ఉపకరణాలు తమరికి దగ్గరికి తెప్పించారు. నీవు తమరి అధిపతులు, తమరి రాణులు, తమరి ఉపపత్నులు వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగారు. చూడడానికి, వినడానికి, గ్రహించడానికి చేతకాని వెండి, బంగారు, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయితో చేసిన దేవతల్ని స్తుతించారు. తమరి ప్రాణం, తమల సకల మార్గాలు ఏ దేవుని వశాన ఉన్నాయో ఆ దేవుని మహిమపరచలేదు. కావున ఆయన ముందు నుంచి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసింది. ఆ వ్రాయబడిన వ్రాత ఈ విధముగా ఉంది: మెనే మెనే టేకెల్ ఉఫార్సీన్. దాని భావం ఇదే: మెనే అంటే దేవుడు నీ ప్రభుత్వం విషయంలో లెక్క చూసి దాన్ని ముగించాడు. టేకెల్ అంటే ఆయన నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువగా కనపడ్డావు.
ఫెరేస్ అనగా నీ రాజ్యం నీ దగ్గర నుంచి వేరై మాదీయులకు పారసీకులకు ఇవ్వబడుతుంది. బెల్షస్సరు ఆజ్ఞ ఇవ్వగా వారు దానియేలుకు ఊదారంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారుపు హారము వేశారు. అతడు రాజ్యములో మూడో అధిపతిని అని ప్రకటించారు. ఆ రాత్రే కల్దీయుల రాజైన బెల్షస్సరు హతుడయ్యాడు. మాదీయుడైన దర్యావేషు అరవై రెండు సంవత్సరాల వయసులో సింహాసనం ఎక్కాడు. ఈ విధముగా దేవుని అతిక్రమించిన వారికి ఇటువంటి తీర్పు ఉంటుందని ఈ సందేశము ద్వారా మనము తెలుసుకోగలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.